Breaking news, వాలంటీర్ల ఖాతాలోకి ముప్పై వేల రూపాయలు. మరి ఆ వివరాలు ఏంటి అనేది చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే ఇంతవరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. మరి ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారికి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే వాలంటీర్లకు సంబంధించి ఎప్పుడెప్పుడు అప్డేట్ వస్తుందని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఒక మంచి వార్త అయితే రావడం జరిగింది. ఒక మంచి వార్తతో పాటు మరొక షాకింగ్ అప్డేట్ కూడా రావడం జరిగిందనమాట. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. ముందుగా మంచి అప్డేట్ ఏంటనేది చూసుకున్నట్లయితే గ్రామ వార్డు వాలంటీర్లను అభినందించి అవార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని వచ్చే ఏడాది ఫిబ్రవరి పదిహేను, పదహారు తేదీల్లో చేపట్టాలని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సూచించారు. ఇక మండలానికి ఐదుగురు, మున్సిపాలిటీలో పది మంది వాలంటీర్లను ఎంపిక చేసి సేవారత్న కింద ఇరవై వేల రూపాయలు, నియోజకవర్గానికి ఐదుగురికి సేవా వజ్ర వజ్ర కింద ముప్పై వేల రూపాయలు, సేవామిత్ర కింద మిగతా వారికి పదివేల రూపాయలు అయితే ఇస్తారు. ఇక వాలంటీర్ల హాజరు, ఇతర సర్వేల ఆధారంగా మార్కులు కేటాయించి అర్హులను ఎంపిక చేస్తారు. మరి వాలంటీర్లకు ఇది నిజంగా ఒక మంచి వార్తని చెప్పుకోవాలి. మరి వారి ఖాతాలకు సంబంధించిన అమౌంట్ డైరెక్ట్గా నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లకు అయితే పడిపోతుంది. మరి ఇది ఇలా ఉండగా తాజాగా వాలంటీర్లకు ఏపీ ప్రభుత్వం షాక్ అయితే ఇచ్చింది. సమ్మెలో పాల్గొన్న వాలంటీర్లకు అధికారులు షాక్ అయితే ఇచ్చారు. మరి అది ఏంటి కారణం ఏంటనే పూర్తి సమాచారం ఇప్పుడు చూద్దాం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మెలో పాల్గొన్నారని కోనసీమ జిల్లా అమలాపురంలో ముగ్గురు వార్డు వాలంటీర్లపై వేటు వేశారు. వీరు ముగ్గురిని కూడా విధుల నుంచి తొలగిస్తున్నట్లు కూడా అమలాపురం మున్సిపల్ కమిషనర్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. కాగా తమను స్వచ్ఛంద సేవకులుగా కాకుండా ఉద్యోగులుగా గుర్తించి నెలకు పద్దెనిమిది వేల రూపాయలు వేతనం చెల్లించాని చెల్లించాలని పలు చోట్ల వాలంటీర్లు సమ్మె నోటీసులు అయితే ఇస్తున్నారు.